హుస్నాబాద్ పట్టణంలో ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అనుమతి లేకుండా పాఠ్య పుస్తకాలు విక్రయిస్తున్న కార్పొరేట్ శ్రీ చైతన్య స్కూల్ మరియు మెంటోశ్రీ స్కూల్స్ యొక్క పాఠ్య పుస్తకాలు విక్రయిస్తున్న వాటిని పట్టుకొని స్టోర్స్ ముందు డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అక్కడికి చేరుకున్న మండల విద్యాశాఖ అధికారులు తనిఖీలు చేయగా ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా అనుమతి లేకుండా అమ్ముతున్నారని, అధిక రేట్లకు పాఠ్యపుస్తకాలు విక్రయిస్తున్నారని, ప్రభుత్వ పాఠ్యపుస్తకాల సిరీస్ను కాకుండా తమ స్వతహాగా ముద్రించిన శ్రీ చైతన్య స్కూల్, మెంటోశ్రీ స్కూల్స్ పాఠ్య పుస్తకాలు విక్రయిస్తున్న స్టోర్స్ను సీజ్ చేశారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు శివరాజ్ మాట్లాడుతూ హుస్నాబాద్ పట్టణంలోని శ్రీ చైతన్య స్కూల్స్, మెంటోశ్రీ స్కూల్స్లో ఎలాంటి అనుమతులు లేకుండా విచ్చలవిడిగా అధిక ధరలకు పాఠ్య పుస్తకాలు విక్రయిస్తున్న ఆయా స్కూళ్లను తక్షణమే మూసివేయాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిబంధనలను పట్టించుకోకుండా వ్యాపారమే ధ్యేయంగా ప్రైవేటు స్కూల్ యాజమాన్యాలు విద్యా సంవత్సరం ప్రారంభంలో టై బెల్టులు, స్కూల్ యూనిఫామ్లు, మరెక్కడ దొరకని పాఠ్య పుస్తకాలను స్కూల్ యాజమాన్యాలు స్వతహాగా ముద్రించి ఆయా స్కూళ్లలో అమ్ముతున్నారు. ప్రభుత్వం నియమించిన సిరీస్లను మాత్రమే అమ్మవలసి ఉండగా ఆ నిబంధనలను ఏవీ పట్టించుకోకుండా విద్యను వ్యాపారంగా మార్చేశారని విమర్శించారు. ఒకటో తరగతి పాఠ్య పుస్తకాలకు మూడు వేల రూపాయలు అమ్ముతున్నారు. అడ్మిషన్ల ఫీజుల పేరుతో ఒక్క విద్యార్థి నుంచి రెండు వేల నుంచి ఐదు వేల వరకు వసూలు చేస్తున్నారు. ఆయా స్కూల్స్లో సరైన ఆట స్థలాలు, ఫైర్ సేఫ్టీలు లేవని వాటిని మూసివేయాలన్నారు. ప్రభుత్వ జీవోలను ఒకటి నలభై రెండులను వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు. విద్యాశాఖ అధికారులు ప్రైవేటు స్కూల్స్లపైన తనిఖీలు చేయకుండా, పట్టించుకోకుండా ప్రైవేటు స్కూల్స్కు తొత్తులుగా మారారని విమర్శించారు. తక్షణమే అధికారులు స్కూళ్లలో తనిఖీలు చేయాలని, లేని ఎడల డివైఎఫ్ఐ, ఎస్ఎఫ్ఐ సంఘాలు స్కూల్స్ ముందు ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ మండల కార్యదర్శి రాజు నాయక్, నాయకులు రవీందర్, సంపత్, అరవింద్ ఠాకూర్, సాయి చరణ్ తదితరులు ఉన్నారు.
ఖబర్దార్, ఖబర్దార్.
మూసివేయాలి ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య స్కూల్ వెంటనే
మూసివేయాలి, మూసివేయాలి.
మూసివేయాలి. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా పాఠ్య పుస్తకాలు అమ్ముతున్న శ్రీ చైతన్య స్కూల్ వెంటనే హుస్నాబాద్ పట్టణంలో శ్రీ చైతన్య పాఠశాల మరియు మాంటెస్సరీ స్కూళ్ళ యొక్క ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఈరోజు పాఠ్య పుస్తకాలు అమ్ముతున్నటువంటి స్టోర్ రూమ్లను ఈరోజు విద్యా సంఘాలుగా పట్టుకొని ఎస్ఎఫ్ఐ, డివైఎఫ్ఐల ఆధ్వర్యంలో ఈరోజు స్థానిక విద్యాశాఖ అధికారులకు సమాచారం ఇచ్చి వారు కూడా వచ్చి ఈరోజు నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి అమ్ముతున్నటువంటి పాఠ్య పుస్తకాలు విక్రయిస్తున్నటువంటి స్టోర్లను ఈరోజు రెండు స్కూళ్ళ యొక్క సంబంధించిన స్టోర్లను ఈరోజు సీజ్ చేయడం జరిగింది.
మూసివేయాలి, మూసివేయాలి.
ఈరోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు వ్యాపారమే ధ్యేయంగా ఈరోజు పనిచేస్తూ ఉన్నాయి. ఈరోజు పాఠశాల ప్రారంభోత్సవం ఉన్నటువంటి విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఈరోజు ఇదొక బిజినెస్ లాగా దీన్ని మార్చుకొని ఈరోజు విద్యా వ్యాపారం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈరోజు స్కూళ్ళలో టైలు, బెల్టులు, షూస్, డ్రెస్సులు, అదేవిధంగా పాఠ్య పుస్తకాలు ఈ రకరకాల పేర్లతోటి ఈరోజు వేలాది రూపాయలు ఈరోజు ఫీజులు తీసుకొని ఈరోజు విద్యార్థులను, విద్యార్థుల తల్లిదండ్రులను నిలువుదోపిడీకి గురి చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆరో తరగతి, ఏడో తరగతి విద్యార్థులకు ఈరోజు బుక్స్ కనుక తీసుకుంటే ఈరోజు తొమ్మిది వేలు, పదకొండు వేలు, పదిహేను వేల రూపాయలు ఈరోజు వీళ్ళు వసూలు చేస్తా ఉన్నారు. ఈరోజు అవే బుక్కులు బయట తీసుకుంటే ఐదారు వేలకు ఈరోజు ఆ బుక్స్లన్నీ కూడా దొరికే పరిస్థితి ఉన్నది. కానీ ఆ బుక్స్ల యొక్క సిరీస్లు వీళ్ళకి సంబంధించిన, వీళ్ళ స్కూల్కి సంబంధించిన సిరీస్లు మరి ఎక్కడ దొరకకుండా వాటిని వీళ్ళే స్వతహాగా ప్రింట్ చేయించి ఆ బుక్కులు బయట ఎక్కడ దొరకకుండా వీళ్ళు అమ్ముతేనే తీసుకోవాలి, లేకుంటే బయట ఎక్కడ మీకు దొరకాయని చెప్పేసి వాళ్ళు విద్యార్థుల తల్లిదండ్రులకు చెప్పడం ద్వారా గత్యంతరం లేక వీళ్ళ దగ్గరనే తీసుకోవడం జరిగింది. కానీ ఆ బుక్లు అన్నింటినీ కూడా ఈరోజు ఎంఆర్పి కంటే అధిక ధరలకు అమ్మిస్తూ ఈరోజు అమ్ముకుంటూ ఈరోజు విద్యను వ్యాపారంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి ఈ స్కూళ్ళు, రెండు స్కూళ్లను తక్షణమే మూసివేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తాను. అదేవిధంగా ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ జీవోలు నిబంధనలు తీసుకొచ్చి ఉన్నాయి ఇప్పటికే ఈరోజు జియో నంబర్ ఒకటి కావచ్చు, జియో నంబర్ రెండు కావచ్చు, ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళకు ఈరోజు వాటిని అమలు చేయకుండా ఈరోజు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు ఇష్టానుసారంగా దోపిడీకి గురి చేయడానికి మాత్రమే ఈరోజు పనిచేస్తున్నట్టు కనిపిస్తా ఉన్నది. అదేవిధంగా ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళల్లో విద్యను బోధించడానికి స్కూల్ పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు ఏం చేస్తా ఉన్నారు, ప్రైవేట్ స్కూళ్ళు వ్యాపారం చేస్తున్నట్టు కనిపిస్తా ఉన్నాయి. అంటే బుక్ స్టాల్లో రోడ్ మీద దొరికేటువంటి దొరికేటువంటి ప్రతి ఒక్క వస్తువు కూడా ఈరోజు స్కూళ్ళల్లో దొరికేటట్టు ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి వీటన్నిటి మీద తక్షణమే విద్యాశాఖ అధికారులు దాడులు నిర్వహించి చర్యలు తీసుకొని సీజ్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాను. ఒక పక్క మీరు కనుక చేయకుంటే విద్యా సంఘాలుగా మేము ఇక్కడ నుంచి మేమే స్టార్ట్ చేస్తాం. ఈ స్కూళ్ళ మీద భౌతికంగా కానీ ఈరోజు ప్రత్యక్షంగా పరోక్షంగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహించి ఆయా స్కూళ్లకు మూసివేయేంత వరకు విద్యార్థి సంఘాలు ఎస్ఎఫ్ఐ, డిఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు ఆందోళన కార్యక్రమాలు చెప్పి చేపడతామని చెప్పి హెచ్చరిస్తాను. తక్షణమే స్కూళ్ల మీద విద్యాశాఖ అధికారులు పర్యవేక్షణ లో లోపించడం వల్ల ఈరోజు స్కూళ్ళల్లో విచ్చలు విడిగా ఈరోజు ఈ పాఠ్య పుస్తకాలు ఇతరత్ర బిజినెస్లు అన్ని కూడా జరుగుతూ ఉన్నాయి, నడుస్తూ ఉన్నాయి. కాబట్టి విద్యాశాఖ అధికారులు ప్రైవేట్ స్కూళ్ళ మీద ఈరోజు కన్నెత్తి కూడా చూడకుండా ఈరోజు వివరిస్తూ ఉన్నారు. వారు కూడా ఈ ప్రభుత్వ ఈ ప్రైవేట్ విద్యా సంస్థల ఆధీనంలోనే ఈరోజు పనిచేస్తున్నట్టుగా అనుమానం కలుగుతా ఉన్నది. కాబట్టి ప్రైవేట్ స్కూళ్ళ మీద కూడా విద్యాశాఖ అధికారులు దాడులు నిర్వహించాలి, తనిఖీలు చేయాలని చెప్పేసి విద్యార్థి సంఘాలుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.